Welcome to TR9 TV special news. జిల్లాలో జరిగే అభివృద్ధి పనులు, పాలనా వ్యవస్థ, ప్రభుత్వ పథకాలు, ప్రజల భూ సంస్కరణ, సర్వేలు, పెన్షన్లు, గ్రామంలో జరిగే ప్రతి ప్రభుత్వ కార్యక్రమానికి కార్యాచరణను తెలిపేది, అభివృద్ధికి తోడ్పడేటువంటి అంశాలను తెలిపేది, అవగాహన సదస్సులు నిర్వహించి గ్రామ అధికారులకు తగు సూచనలు చేసేది జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండే. జిల్లా అభివృద్ధికి ఎంతగానో తోడ్పడేటువంటి అందరూ అధికారులు ఒకే స్థలంలో నెలవుండేది జిల్లా కలెక్టర్ కార్యాలయం. సూర్యాపేట జిల్లాలోని కలెక్టరేట్ కార్యాలయం ఎక్కడ ఉంది, ఎలా ఉంది అనే అంశంపై special focus on TR9 TV. Suryapet జిల్లాగా ఎప్పుడు ఏర్పడింది? ఎందుకు సూర్యాపేటను జిల్లాగా ప్రకటించారు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సీఎంగా కేసీఆర్ బాధ్యతలు చేపట్టిన అనంతరం 2016 సంవత్సరంలో 10 జిల్లాలుగా ఉన్న తెలంగాణను పాలనా సౌలభ్యం కోసం బంగారు తెలంగాణ దిశగా అభివృద్ధి పనుల దృష్ట్యా 31 జిల్లాలుగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంలోనే ఉమ్మడి నల్గొండ జిల్లాలో అంతర్భాగంగా ఉన్న సూర్యాపేట అక్టోబర్ 11, 2016 విజయదశమి పండుగ రోజున నూతన జిల్లాగా ఏర్పడింది. సూర్యాపేట జిల్లాగా మారడంతో జిల్లా వ్యాప్తంగా అభివృద్ధి పనుల దృష్ట్యా అద్దె భవనంలో సమీకృత కలెక్టరేట్ కార్యాలయంను నిలిపి పనులు నిర్వహిస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఆ భవనానికి కిరాయి మాత్రం భారీ మొత్తంలో చెల్లించాల్సిన పరిస్థితి నెలకొంది. సూర్యాపేట జిల్లాగా మారిన అనంతరం సూర్యాపేట పట్టణానికి 8 కిలోమీటర్ల దూరంగా ఉన్న ఒక అద్దె భవనంలో జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయం కొనసాగుతోంది. ఈ అద్దె భవనానికి నెల నెలా కిరాయి రూపంలో లక్షలాది రూపాయల ప్రజల సొమ్ము చెల్లించాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలో సూర్యాపేట నూతన జిల్లాగా ఏర్పడిన తర్వాత పరిపాలన మరియు ప్రజల సౌలభ్యం కోసం, భవిష్యత్ అవసరాల కోసం దాదాపు 25 ఎకరాల విశాలమైన స్థలంలో కలెక్టరేట్ భవన సముదాయాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ స్థలంకై ప్రయత్నం జరిగింది. కానీ ప్రభుత్వ స్థలం లేకపోవడంతో ఓ ప్రైవేట్ వ్యక్తికి చెందిన 21 ఎకరాల 7 గుంటల స్థలంను ప్రభుత్వం కొనుగోలు చేసింది. ఈ స్థలం బీబీగూడెం గ్రామాల మధ్య కోమటికుంట అనే లొకేషన్లో ఉంది.
సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయానికి స్థలం దొరికింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దానిని శంకుస్థాపన చేశారు. సూర్యాపేట జిల్లా ప్రజలు కలెక్టరేట్ కార్యాలయం పూర్తి అవుతుందని ఆశపడ్డారు. కానీ ఆ ప్రజల ఆశలు ఆశలుగానే మిగిలాయి. సూర్యాపేట జిల్లా సమీకృత కలెక్టర్ ఆఫీసును 6 బ్లాకుల్లో దాదాపు 35 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అక్టోబర్ 12, 2017వ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేతుల మీదుగా సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి శంకుస్థాపన చేశారు. అనంతరం కలెక్టరేట్ నిర్మాణ పనుల బాధ్యతను Ambinens Constructions India Private Limited కంపెనీకి అప్పగించారు. సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి శంకుస్థాపన చేసి 3 సంవత్సరాలు గడుస్తోంది. 3 సంవత్సరాల కాలంలో సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం పూర్తయింది అనుకుంటే మీరు పొరపాటు పడ్డట్టే. కేవలం 30% పనులు పూర్తి చేసుకుని అరాకొరాగా పనులు నత్తనడకగా సాగుతున్నాయి. సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ భవన నిర్మాణ పనులు నత్తనడకగా సాగుతున్నాయి. శంకుస్థాపన చేసి 3 సంవత్సరాలు గడుస్తున్నా నేటికి పిల్లర్లపైన స్లాబ్ పడగా కొన్ని బ్లాకుల్లో గోడల నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇంకా కలెక్టరేట్ భవనం పక్కనే నిర్మించే క్వార్టర్స్, ఈవీఎంలు భద్రపరిచే రూముల పనులు కేవలం పిల్లర్ల దశలోనే ఉన్నాయి. సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి ప్రహారీ గోడ నిర్మాణం జాడే లేదు. కలెక్టరేట్కు వెళ్లాలంటే మట్టి రోడ్డే దారి. అంటే ఏ విధంగా పనులు సాగుతున్నాయో ఒక్కసారి ఆలోచించాల్సిందే. కలెక్టరేట్ కార్యాలయం నిర్మాణం అర్ధాంతరం. ప్రహారీ గోడ నిర్మాణం చేపట్టిన జాడలు కనిపించవు. పనులు ఎంతవరకు జరుగుతున్నాయో అని చూడాలంటే నూతన కలెక్టరేట్కు వెళ్లే దారి మట్టి రోడ్డే. నూతన కలెక్టరేట్ నిర్మాణానికి ఎందుకింత అలసత్వం? నత్తనడకన పనులు సాగడానికి ప్రధాన కారణాలు ఏంటి? ప్రధానంగా నిర్మాణ పనులు చేస్తున్న గుత్తేదారుకు నిధులు విడుదలలో తీవ్ర జాప్యం జరగడమే. ఈ కారణంగా గుత్తేదారు నిర్మాణ పనుల పట్ల అనాసక్తిని చూపుతున్నాడు. దీనికి తోడు కరోనా వైరస్ మూలంగా భవన నిర్మాణ కూలీలు సొంత ఊర్లకు తరలి వెళ్లడం కూలీల కారణం మరో కారణమని చెప్పవచ్చు. పాలనా పక్షానిది కేవలం ప్రచార ఆర్భాటమే, కానీ ఆచరణలో అంతా శూన్యమే అని ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. ప్రతిపక్షాలు ప్రభుత్వ నిర్లక్ష్య పనితీరును తప్పుపట్టుతున్నాయి. 3 సంవత్సరాలు గడుస్తున్న భవన నిర్మాణ పనుల పూర్తి కాకపోవడంపై వారి నిర్లక్ష్య వైఖరికి నిదర్శనం అంటున్నారు. ప్రైవేటు వ్యక్తుల స్వలాభం కొరకు ప్రజాధనం వృధా చేయడం ఎంతవరకు సమంజసమంటూ ప్రశ్నిస్తున్నారు. 3 సంవత్సరాలుగా అద్దె భవనంలో కలెక్టర్ కార్యాలయాన్ని నిర్వహిస్తూ లక్షలాది రూపాయలు చెల్లిస్తూ ప్రైవేటు వ్యక్తులకు లబ్ధి చేకూర్చే పనిలో పాలకపక్షం ఉన్నదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
సూర్యాపేట జిల్లాని పరిపాలనా సౌలభ్యం కొరకు తెలంగాణ ప్రభుత్వం 2016లో ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే సూర్యాపేట జిల్లాని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేశారో ఆ జిల్లా కేంద్రానికి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం అవసరమై ఉన్నది. ఈ జిల్లా కలెక్టరేట్ ఎక్కడ నిర్మించాలనే విషయంలో ప్రభుత్వం వారు అనేక చర్చలు జరిపి ఆ రోజు ఉన్నటువంటి సురేంద్ర మోహన్ గారు మెయిన్ రోడ్లో బాగుంటుందని ఒక రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా రాజకీయ ఒత్తిడితోని ఆ యొక్క కలెక్టరేట్ భవనం యొక్క స్థలాన్ని కుడకుడ గ్రామ పరిధిలో ఉన్నటువంటి కోమటికుంట ప్రాంతంలో నిర్ణయించడం జరిగింది. ఆ కోమటికుంట గ్రామ ప్రాంతంలో నిర్మాణం ఏదైతే చేస్తున్నారో అనేక వివాదాలకు కూడా అది కారణమైనది. ఎందుకంటే ఆ భూమి ప్రభుత్వంలో ఉన్న భాగస్తుల దగ్గర కొన్నారని, అలాగే ప్రభుత్వం అధికంగా డబ్బు హెచ్చించి కొన్నాదని అనేక వివాదాలు జరిగినాయి. దాంట్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా వ్యతిరేకించినాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మొండిగా అక్కడే నిర్ణయించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అక్కడ నిర్మాణము ఏ దశలో ఉందంటే ముప్పావు భాగం కాదు కదా, పావు భాగం కాదు కదా, 20% కూడా నిర్మాణం కాలేదు. ఎందుకు కాలేదు అని అంటే జిల్లా మంత్రి గారైనటువంటి జగదీష్ రెడ్డి గారు అసలు కలెక్టరేట్ నిర్మాణం మీద దృష్టి పెట్టడం లేదు. వారు కోమటికుంట గ్రామంలో ఇప్పుడు నిర్మించేటువంటి కలెక్టరేట్ కార్యాలయం 2 సంవత్సరాలైంది ప్రారంభమై. 2 సంవత్సరాల నుంచి కూడా నిర్మాణం మీద ఎటువంటి దృష్టి ప్రభుత్వం వారు కానీ జిల్లా శాసనసభ్యులు, మన సూర్యాపేట శాసనసభ్యులు, జిల్లా మంత్రి గారు దృష్టి పెట్టడం లేదు. ఎందుకు కారణమని మేము విచారణ చేస్తే మాకు అర్థమైంది ఏంటంటే వారి యొక్క బినామీ లేదా వారికి సంబంధించిన వ్యక్తులు ప్రస్తుతం ఉన్న కలెక్టరేట్ ఉన్నది. ఒకవేళ సూర్యాపేట నూతన కలెక్టరేట్ ఖాళీ చేసినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే కిరాయి బిల్డింగ్లో ఇంజనీరింగ్ కాలేజీలో ఉందో దాని రెంటు మిగిలించుకోవడానికే నిర్మాణాన్ని నత్తనడకకు నడిపిస్తున్నట్టుగా మాకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి కలెక్టరేట్కి నెలకి 6 లక్షల పైన ఖర్చు కిరాయి ఇస్తున్నారు. అంటే సంవత్సరానికి సుమారుగా 80 లక్షలు కిరాయి కింద చెల్లిస్తున్నారు. మరి ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి నూతన కలెక్టరేట్ను నిర్మాణం చేయకుండా ఉండడం వలన 2 సంవత్సరాలకి సుమారుగా 1.5 కోటి అక్కడ అద్దె చెల్లించారు. మరి ఇప్పుడు కనుక నూతన కలెక్టరేట్ నిర్మాణం జరిగినట్లయితే దాన్ని ఖాళీ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. అందుకొరకే మంత్రి గారు దాని మీద దృష్టి పెట్టడం లేదని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తూ ఉంది. మరి ఎందుకు మీరు నిజంగా అభివృద్ధిని సాధించేటువంటి మంత్రి గారు అయినట్లయితే, సూర్యాపేట అభివృద్ధి మీకు కావాలని ఉన్నట్లయితే జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నూతన కలెక్టరేట్ భవనాన్ని ఎందుకు మీరు పూర్తి చేయడం లేదని ప్రశ్నించడం జరుగుతుంది. మరి 2 సంవత్సరాల నుంచి పాత కలెక్టరేట్కు చెల్లిస్తున్న అద్దె వ్యర్థమైనట్టే లెక్క మనకు. అలాగే కలెక్టరేట్కు కావాల్సినటువంటి భూములకు మీరు చెల్లించినటువంటి కోట్ల కొద్ది డబ్బు దండగైనట్లే మనకి.
కాబట్టి తక్షణమే నూతన కలెక్టరేట్ నిర్మాణం జరగాలి. ఎవరు కాంట్రాక్టర్కి ఇచ్చినారు? కాంట్రాక్టర్ పరిమితి ఏమిటి? కాంట్రాక్టర్ అనుకున్న సమయం ప్రకారం నిర్మించకపోతే ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అనే ప్రశ్నలు కూడా ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రజల యొక్క సౌకర్యార్థం మీరు ఏదైతే నూతన కలెక్టరేట్ నిర్మాణం చేయాలని అనుకున్నారో తక్షణమే దాన్ని నిర్మించి ప్రభుత్వం యొక్క ధనాన్ని మీరు కాపాడాలి, రెంటును కాపాడి. ఇప్పుడు రెంట్ ఏదైతే చెల్లిస్తున్నామో అటువంటి వ్యర్థం కాకుండా, నష్టం జరగకుండా, ప్రజలకు ఇబ్బందులు లేకుండా నూతన కలెక్టరేట్ తక్షణమే నిర్మాణం చేయాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్గా జిల్లా ప్రజల పక్షాన గౌరవ మంత్రి అయినటువంటి జగదీష్ రెడ్డి గారికి నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. మీరు నూతన కలెక్టరేట్ని ఇంక ఎన్ని రోజుల్లో నిర్మాణం చేస్తారు? నూతన కలెక్టరేట్ నిర్మాణం చేయడానికి, త్వరితగతిన పూర్తి చేయడానికి మీరేమేం చర్యలు తీసుకుంటున్నారో అఖిల పక్షాలను పిలిచి సమాధానం ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే నూతన కలెక్టరేట్ నిర్మాణం నత్తనడక నడవడం వలన ప్రజలకు అసౌకర్యం కలుగుతూ ఉంది, అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే పాత కలెక్టరేట్ కట్టేటువంటి రెంట్ వేస్ట్ అయిపోతుంది మనకి. కాబట్టి తక్షణమే జగదీశ్వర్ రెడ్డి మంత్రి గారు నూతన కలెక్టరేట్ విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. మీరు ఇంకా 4 సంవత్సరాలు దీని నిర్మాణాన్ని అల్లనగే పెండింగ్ పెట్టించదలుచుకున్నారని కూడా మేము ప్రశ్న వేయదలుచుకున్నాం. మీరు నిజంగా జిల్లా అభివృద్ధిని కాపాడేవారైతే, జిల్లా అభివృద్ధిని కోరుకునేవారైనట్లయితే, ప్రభుత్వ ధనాన్ని కాపాడాలని మీరు అనుకున్నట్లయితే, ప్రజల సౌకర్యమే మేము ముఖ్యం కనుక అనుకున్నట్లయితే తక్షణమే కోమటికుంటలో నిర్మించేటువంటి నూతన కలెక్టరేట్ భవనాన్ని తక్షణమే దాన్ని పూర్తి చేయాలని కూడా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది.
సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం 3 సంవత్సరాలు గడుస్తున్న 30% నిర్మాణ పనులు కూడా పూర్తి కాలేదు. ఈ లెక్కన మరో 6 సంవత్సరాలు పట్టుతుందేమని సూర్యాపేట జిల్లా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా వాసులు మాత్రం ఆశగా నూతన కలెక్టరేట్ కార్యాలయం కొరకు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం త్వరగా నిర్మాణ పనులు పూర్తి చేయాలని కోరుకుంటున్నారు. జాప్యంను విడనాడి నిధులను మంజూరు చేసి ప్రభుత్వం సూర్యాపేట జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయ నిర్మాణాన్ని ప్రభుత్వం పూర్తి చేయాలని సూర్యాపేట జిల్లా ప్రజలు కోరుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొలిశెట్టి యాదగిరిరావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి. సూర్యాపేట జిల్లా కేంద్రంలో సమీకృత కలెక్టర్ కార్యాలయం నూతన భవన నిర్మాణం ప్రారంభమై సుమారు 2 సంవత్సరాలు దాటింది. కానీ నేటికి ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్న చందంగా ఉన్నది. భవన నిర్మాణం పూర్తి కావటం లేదు. భవన నిర్మాణ పనులు కూడా చాలా నత్తనడకన జరుగుతున్నాయి. చాలా నెమ్మదిగా పనులు సాగుతున్నాయి. ఇప్పుడున్నటువంటి కలెక్టర్ కార్యాలయం అద్దె భవనంలో కొనసాగుతుంది. దీనికి అద్దె నెలకు 6 లక్షల చిల్లర, 6.5 లక్షల దాకా ఉన్నది. సంవత్సరానికి 75 లక్షల నుంచి 80 లక్షల దాకా అద్దె చెల్లించాల్సిన పరిస్థితి ఉన్నది. ఈ 2.5 సంవత్సరాల కాలంలో అంటే ఒక 3 సంవత్సరాలకు సుమారు 2.5 కోట్ల అద్దె అవుతుంది. ఈ డబ్బులు పెడితే కలెక్టర్ కార్యాలయం నిర్మాణం ఎప్పుడో పూర్తయ్యే పరిస్థితి ఉన్నది. అందుకనే ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఉండాలి అని అంటే వెంటనే నూతన భవన నిర్మాణాన్ని పూర్తి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు కొనసాగుతున్నటువంటి అద్దె భవనం యజమానులకు అధికార పార్టీ నేతల అండదండలు ఉన్నాయి. వారి యొక్క అండదండలతోటి అలా కొనసాగుతున్నది. అది ఖాళీ అవుతే సుమారు నెలకు వచ్చేటువంటి 6 లక్షల పైన అద్దె రాదు అని అధికారుల అండదండలతోటే అలా కొనసాగడం అనేటువంటి కూడా జరుగుతున్నది. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి కార్యాలయాలు ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉన్నాయి. కలెక్టర్ కార్యాలయం దురాజ్పల్లి దగ్గర ఉన్నది. అట్లాగే ప్రజలు అవసరం ఉండి పోవాల్సి వస్తే అక్కడికి పోవాలి. అట్లాగే డిఆర్డిఏ కార్యాలయం చివ్యంలో గ్రామంలో ఉన్నది. అదేవిధంగా బీసీ వెల్ఫేర్ ఆఫీస్ కానీ, ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ, డిఎంఎన్హెచ్ఓ కార్యాలయాలు కుడకుడ గ్రామంలో ఉన్నాయి. ఈ రకంగా కార్యాలయాలన్నీ వికేంద్రీకరించి అక్కడక్కడ చెల్లాచెదరుగా ఉండటం వల్ల ప్రజలకు భారంతో కూడుకున్నది, అసౌకర్యంగా ఉన్నది. అందుకనే ప్రజలకు భారాలు లేకుండా అసౌకర్యంగా లేకుండా ఉండాలంటే, సౌకర్యవంతంగా ఉండాలి అని అంటే తక్షణమే ఇప్పుడు నిర్మాణం చేపట్టినటువంటి నూతన భవనాన్ని పూర్తి చేసి ప్రజాధనాన్ని కాపాడవలసిన అవసరం ఈ ప్రభుత్వానికి, అధికారులకు ఉన్నది. అందుకనే ఆ అద్దె భవనాన్ని త్వరగా ఖాళీ చేసి నూతన భవనాన్ని పూర్తి చేసి కార్యాలయాలన్నీ కూడా తక్షణమే కొత్త భవనంలోకి మార్చాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. భవన నిర్మాణం ఆలస్యం కావటానికి ప్రజల్లో చర్చ జరుగుతున్నది. ఇప్పుడున్నటువంటి అద్దె భవనంలో కొనసాగించడానికే అధికార పార్టీ అండదండలు అద్దె భవన యజమానికి ఉన్నాయని, ఆయనకు సంవత్సరానికి 75 నుంచి 80 లక్షల రూపాయల దాకా అద్దె ఆయనకి ఇవ్వటం జరుగుతున్నది. ఆ అద్దె కోసమే, ప్రైవేట్ యజమాని కోసమే అందులో కొనసాగుతున్నది. అందుకనే దాన్ని ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా ఉండాలి అని అంటే, ప్రజల సొమ్ము సద్వినియోగం కావాలంటే తక్షణమే సమీకృత నూతన భవనాన్ని పూర్తి చేసి మొత్తం అన్ని జిల్లా కార్యాలయాల్ని ఆ భవనంలోకి తరలించాలి. ఆ రకంగా తరలించితే ప్రజలకు కూడా సౌకర్యంగా ఉంటుంది, ప్రజలకు కూడా ఇబ్బంది నుంచి బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయ పనులు నత్తనడకగా సాగుతున్నాయి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ప్రతిపక్షాలు ఎత్తి చూపెడుతున్నాయి. సూర్యాపేట జిల్లా ప్రజలు మాత్రం ఆశగా కలెక్టరేట్ కోసం ఎదురు చూస్తున్నారు. వీటన్నింటికీ సమాధానం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ నిర్మాణం. మరి ఈ యొక్క నిర్మాణానికి ప్రతిపక్షాల వైఖరికి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ఎప్పటికీ కలెక్టరేట్ను పూర్తి చేస్తుంది, ప్రజా ఆకాంక్షను ఎప్పుడు నెరవేరుస్తుంది అనేది వేచి చూడాల్సిందే.
Shivagayatri Enterprises distributors for submersible pumps. మీ గృహ, వ్యవసాయ, పారిశ్రామిక నీటి అవసరాలకు స్పైరన్ మరియు కోర్సా సబ్మెర్సిబుల్ పంప్స్ మరియు distributors for water softeners, Himajal RO plus alkaline water purifiers. Shivagayatri Enterprises.